ఇంద్రాణి రమ్యని తీసుకొని బోనాల పండగకైతే బోనం ఎత్తుకొని మరీ వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య కూడా చాలా సంతోషంగా బోనం ఎత్తుకొని నా పిల్లలు నాకు ఎలాగైనా సరే కనిపించాలి తల్లి అని చెప్పేసి అయితే కోరుకుంటూ బోనం ఎత్తుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక కూడా బోనం ఎత్తుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న రమ్య మాత్రం నా పిల్లలు నాకు ఎలాగైనా కనిపించాలి, వాళ్ళు కనిపిస్తే నాకు అంతే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ బోనం ఎత్తుకొని ఆ తల్లికి ఆ బోనాన్ని అయితే సమర్పిస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి వాళ్ళు ఎలాగైనా సరే అతన్ని విడిపించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే అక్కడ ఉన్న వాళ్ళని విడిపించేస్తే సరిపోతుంది, అందరూ బోనాల పండగలో ఉన్నారు కదా, ఇప్పుడు అతన్ని విడిపించేద్దాం పదా అని చెప్పేసి అయితే బుజ్జిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవాన్ని బాగా కొట్టేసి అక్కడ కట్టేయటంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే నాన్నని విడిపించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు రౌడీలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వీళ్ళందరూ ఉంటే ఎలా విడిపించగలం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైశాలి మాత్రం ఎలాగోకలాగా విడిపిద్దాం పద, ఎలాగైనా సరే వాళ్ళందరూ బోనాలకు వెళ్ళారు కదా, ఇదే మంచి టైం, ఎలాగైనా సరే అతన్ని విడిపించేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ రౌడీలకు కనిపించకుండా అయితే విడిపించడానికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం తన పిల్లలు తనకి కనిపించాలి అని చెప్పేసి అయితే ఆ బోనాన్ని ఆ తల్లికి సమర్పించుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe.